ఏపీలో గురువులపై కక్ష సాధింపు. సో మీరు చూసుకున్నట్లయితే గురువులపై కక్ష సాధింపు చర్యలు అయితే ఎక్కడా కూడా ఆగట్లేదన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని జగన్ పాలనలో టీచర్ల పరిస్థితి అవమానం పద్నాలుగు, రాజ్యపూజ్యమేమో జీరో. భవిష్యత్తు తీర్చిదిద్దేవాడు బడిపంతులు. జగన్ జమానా ఆ బడి ఆ బడిపంతులు బతుకు నరకంగా మార్చేసింది. ఐదేళ్ల పాలనలో టీచర్ల పరిస్థితి అవమానం పద్నాలుగు, రాజ్యపూజ్యం సున్నాగా మారింది. ప్రత్యక్ష వైభవంగా కొలిచే అది ప్రత్యక్ష దైవంగా కొలిచే గురువును ఇక్కడ పురుగుల కంటే హీనంగా చూసింది. భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దే ఉపాధ్యాయుల్ని మద్యం దుకాణాల ముందు కాపలాదారులుగా నిలిపింది. వారి చేత మరుగుదొడ్లు శుభ్రం చేయించింది. నాడు నేడు పనులంటూ కూడా మేస్త్రీలుగా కూడా మార్చింది. సో ఈ విధంగా ఉద్యోగుల పరిస్థితి ఎంత దారుణంగా తయారైంది. సో మరి ఉద్యోగులకు ఎంత ట్రీట్మెంట్ చేసినప్పుడు మరి ఉద్యోగులు కూడా వారికి ట్రీట్మెంట్ అయితే చే ప్రభుత్వానికి ట్రీట్మెంట్ చేయాలి కదా అంటూ మనకి ఈ ఆర్టికల్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో మరి మీ ఆర్టికల్ అయితే మీరు సపోర్ట్ చేస్తారా? సపోర్ట్ చేసే వాళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయని వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి.